సీనియర్ సిటిజన్స్కి రైల్వే శాఖ శుభవార్త చెప్పినట్లుగా ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ముఖ్యంగా pensioners కి సంబంధించి, సీనియర్ సిటిజన్స్కి సంబంధించి రైల్వే శాఖ భారీ శుభవార్తను అయితే అందించింది. దీనికి సంబంధించి కీలక నిర్ణయం అయితే చూస్తూ ఉన్నాం. భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్ ప్రయాణికులకి శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా 60 ఏళ్ళు పైబడిన పురుషులకి, 45 ఏళ్ళు పైబడిన మహిళలకి ప్రయాణించేందుకు మార్గం అయితే సుగమం అయితే చేసింది. తక్కువ ఛార్జీతో ఎక్కువ దూరం ప్రయాణించేందుకు ముఖ్యంగా టికెట్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క బెర్తుల విషయంలో కూడా మనకి కీలక నిర్ణయాలు ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, టికెట్ని మనం ఇక్కడ విడిగా బుక్ చేయడం మంచిది అని చెప్పి. సో దీనివల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ముఖ్యంగా వృద్ధులు వయసుని పూరించేటప్పుడు ఈ యొక్క టికెట్ విషయంలో తప్పుగా అయితే నమోదు చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే నమోదు చేస్తే మనకి టికెట్ కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. అదేవిధంగా మనకి ఆన్లైన్లో సమాచారం చాలామందికి ఇబ్బంది పడుతున్న తరుణంలో ఫోన్ నెంబర్ను కూడా మనకి రైల్వే శాఖ తీసుకురావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, 139కి మనం ఫోన్ చేసి ఈ యొక్క వివరాలను కూడా పొందవచ్చు అని చెప్పి. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.